KHAMMAM ఉమ్మడి జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలోని వివిధ ప్రాంతాలలో వైరస్ తెగులతో మిర్చి పంట సర్వం కోల్పోయి రైతులు ఆందోళన చెందుతున్నారు. పూత కాత దశలో పచ్చగా పెరిగిన మిర్చి పైరు చివరకు కాయలు ముదురుతున్న సమయంలో వైరస్ బారిన పడి నిట్ట నిలువున ఎండిపోతున్నాయి. అగ్ని ప్రమాదం జరిగినట్టుగా చెట్టు కాలిపోయినట్లుగా ఆకులు రాలిపోయి మిగిలిపోతున్నాయి. ఒక్కొక్క ఎకరానికి కనీసం లక్షకు పైగా పెట్టుబడి పెట్టిన రైతులు తీవ్ర మిర్చి పంట చేతికొచ్చే దశలో వైరస్ బారిన పడి తీవ్రంగా నష్టపోవడంతో అన్యాయం జరిగిందని కన్నీటితో ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వాలు ఆదుకోవాలని దీనంగా విలపిస్తున్నారు. గత రెండేళ్లుగా వరుస నష్టాలతో తాము 7 లక్షల మేర నష్టపోయామని మహబూబాబాద్ జిల్లా మరిపెడ బంగ్లాకు చెందిన రైతు సుఖ్యా, ఆయన భార్య విజయ కన్నీటితో మొరపెట్టుకున్నారు.
నమస్తే, welcome to KERATAM NEWS. ప్రభుత్వాలు, పాలకులు రైతుల పక్షాన ఎన్ని విధాలుగా రైతుల సంక్షేమం కోసం వివిధ రకాల పథకాలు అమలు చేస్తున్నప్పటికీ ప్రకృతి అలాగే వైరస్ తెగుళ్ళు, నల్లి, అట్లాగే వివిధ రకాల వైరస్ తెగుళ్ళు అనేవి మిర్చి రైతులు నిలువున ముంచుతున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా మిర్చి రైతులు ఎంత తీవ్రంగా నష్టపోయారో, అసలు మిర్చి రైతులు ఏ విధంగా నష్టపోతున్నారో చెప్పడానికి మనం ప్రత్యేక సాక్ష్యం ఇక్కడ మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఇక్కడ నీలకుర్తి సమీపంలో ఉన్నటువంటి ఒక తండాలో మనం ఉన్నాం. ఇక్కడ రైతు దాదాపు 2 ఎకరాల సాకి 3 లక్షల పైగా పెట్టుబడి పెట్టి అనేక విధాలుగా కష్టపడి నారు కొనుక్కొని వచ్చి దిగుబడి కోసం నానా తిప్పలు పడి చేసినప్పటికి కూడా ఇక్కడ పంట ఎట్లుందో మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు, చూడండి, ఇక్కడ మిర్చి పంట మొత్తం ఆకు అనేది, పచ్చటి ఆకు అనేది కూడా ఎక్కడా కనపడటం వీల్లేదు. ఇక్కడ మొత్తం కూడా వైరస్ వచ్చి నిలువున చెట్టుని కింద నుంచి పై వరకు కూడా చెట్టుని నిలువున దహించి వేశాయి. ఒక విధంగా చెప్పాలంటే అగ్ని ప్రమాదం జరిగి చెట్టు కాలిపోతే కనుక ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ ఈ కాయలు కానీ ఇవన్నీ చూడొచ్చు మీరు. ఎంత ఘోరమైన పరిస్థితుల్లో రైతులు ఈ వైరస్ తెగుళ్ళ బారిన పడి నష్టాలు పోతున్నారు. అందుకని రైతులు విపరీతమైన నష్టాల బారిన పడి రైతులు అనివార్య పరిస్థితుల్లో చేను కొట్టాల్సినటువంటి పురుగుల మందులను తాగి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు, పాలకులు ఆలోచించి వైరస్ తెగుళ్ళు ఉన్నటువంటి మిర్చి రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మార్కెట్లో కూడా ఎన్ని తిప్పలు పడి, ఇన్ని కష్టాలు పడి లక్షల లక్షల పంటను పండించి ఖర్చు పెట్టి తీరా మార్కెట్ పోతారు. మార్కెట్లో కూడా 13,000 12,000 ధర పగడంతో పెద్ద ఎత్తున రైతులు ఇంకో విధంగా మోసపోతున్నారు. అంటే ఒక పక్క దిగుబడి లేకపోగా వైరస్ తెగుళ్ళు, అట్లాగే ఇక్కడ వివిధ రకాల ఈ తెగుళ్ళతోటి పంటలు కోల్పోయి సర్వం పెట్టుబడులు నాశనం అయిపోయి వాళ్ళు చేసేది ఏమి లేక ఎవరు సాయం చేస్తారో కూడా తెలియక ఈ వాళ్ళ తెలిసినంత వరకు వాళ్ళు మందులు వాడి వాళ్ళ పంటను కాపాడుకోవడం కోసం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఆ పంట ఉండలేదు. చూడొచ్చు, మనం పశువులు కూడా మేపుతున్నారు ఇక్కడ పొలంలో.
ఎంతో కష్టపడి పండించినటువంటి పంట పొలంలో అక్కడ ఆ గేదెలు ఇక్కడ మేపుతున్న పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. గేదెలు మేస్తున్న పొలంలో అంటే ఇక్కడ రైతు పూర్తిగా ఇక్కడ పొలాన్ని చేతులు ఎత్తేసాడు. ఇక్కడ ఇక నేను ఇక్కడ సాధించేది కూడా ఏం లేదు, ఇక ఇంకా ఇంకా మందులు కొడితే ఇంకా నష్టపోవడం, ఇంకా నేను నష్టాల్లో కూరుకోపోయి ఇంకా నేను ఇబ్బందులు పడటం ఒక ఆలోచనతోటి ఇక్కడ పూర్తిగా రైతు ఈ పంటను వదిలేయడం జరిగింది. ఇక్కడ వదిలేయడంతో గేదెలు కూడా వచ్చి ఈ పొలంలో మేస్తా ఉన్నాయి. ఇక్కడ మనతో పాటు మాట్లాడేందుకు రైతు మన దగ్గర ఉన్నారు. నేరుగా రైతుతో మాట్లాడదాం. ఇక్కడ చెప్పండి, మీ పేరు ఏంటి, మీరు ఎంత సాగు చేశారు, మీది ఏ ఊరు అసలు ఇక్కడ?
ఆనేపురం.
మీది ఏ ఊరు ఇక్కడ? ఏ ఊరు?
ఇలా నాగారం కింద.
ఎంత సాగు చేశారు మిర్చి?
మిర్చి 2 ఎకరాలు పెట్టుబడి, 3 ఎకరాలు పెట్టుబడి పెట్టినా, నారు కొనుక్కొచ్చిన
పెట్టుబడి ఎంత అయింది మొత్తం ఖర్చు?
3 లక్షలు అయినాయి.
మొత్తం బదులు తెచ్చారా, మీ సొంత డబ్బులా అయ్యింది?
బదులు తెచ్చినాము. సొంత డబ్బులు ఆడ ఉంటాయి సార్ ఇప్పుడు దాకా.
ఇప్పుడు ఇది పొలం మీదేనా లేకపోతే ఏమన్నా కౌలుకి తీసుకున్నారా?
మాదే, కౌలు తీసుకోలే, మాదే సొంతం ఇది.
ఎన్ని సంవత్సరాల నుంచి మిర్చి సాగు చేస్తున్నారు మీరు?
3-4 సంవత్సరాల నుంచి.
4 సంవత్సరాల నుంచి. గతంలో కూడా ఇట్నే ఏమన్నా చెట్టు ఎండిపోయినట్టుగా వైరస్ ఉందా?
పోయిన సంవత్సరం కూడా పోయింది. సంవత్సరం పోయిన సంవత్సరం 2 లక్షలు, ఈ సంవత్సరం 3 లక్షలు సార్.
పోయిన సంవత్సరం ఎంత లాస్ అయ్యారు? ఇప్పుడు మరి ఎంత ఈ పెట్టుబడి ఎక్కడ తెచ్చారు మీరు? అప్పులు ఇచ్చిన వాళ్ళు ఈ పంట పొలం చూసి మీరు ఏమైనా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏమైనా ఉందా?
ఇబ్బంది పడే పరిస్థితే ఉంటుంది. ఏముంది ఉందిగా కట్టకపోతే మళ్ళీ గుడ్డు ఎడ్లు గుంజుకొని పోతారు సార్.
ఇప్పుడు ఏంది అసలు ఎక్కడ తేడా వచ్చింది? నారులో తేడా వచ్చిందా? వైరస్ అనేది ఎట్లా అటాక్ అయింది అంటున్నారు? ఏమంటున్నారు అసలు ఇక్కడ వచ్చిన వాళ్ళు?
వచ్చిన వాళ్ళు ఏమంటారు ఏమంటారు, ఇక మేము చూసి చూసి పోతారు, అట్లా మాట్లాడిపోతారు.
ఆల్రెడీ దీన్ని వదిలేసినట్టు కనపడుతుంది, ఎందుకంటే గేదెలకు మేపుతున్నారు.
వదిలేసి ఇక ఇట్లా మేపుతాం అంతే.
ఇప్పుడు ఇది కాక ఇంకేమైనా సాగు చేశారా మీరు? వేరే పంటలు ఏమన్నా?
ఏ పంట ఏం లేదు, ఇది ఒక్కటే ఇక
ఉన్నది ఒక్కటే, ఇది ఒక్కటే, ఉన్నది ఒక్కటే మిమ్మల్ని మోసం అన్యాయం జరిగింది మీకు.
అన్నీ అంతే అంతే.
మొత్తం మీద పోయిన సంవత్సరం ఇప్పుడు కలిపి మొత్తం ఎంత ఉంది మీకు అప్పు?
7 లక్షలు అయినాయి.
కాబట్టి రైతు ఖచ్చితంగా తను ఏదో ఎంతో ఆశతోటి సాగు చేసినప్పటికీ మిర్చి ధరలు మంచిగా ఉన్నాయని ఆశించిన రేట్లలో ఉన్నాయని చెప్పి ప్రారంభంలో 18,000, 17,000, 16,000 ఉండటంతో కనీసం 20,000కు వచ్చిందన్న ఆశతోటి ఈ పంటను సాగు చేయడం జరిగింది. ఇక్కడ తీరా ఖాతకొచ్చే టైంలో, మొదటిసారి ఖాతకొచ్చే టైంలో ఇంత భయంకరమైన వైరస్ తెగుళ్ళతోటి పంట సర్వం కూడా మొత్తం మీరు చూడొచ్చు. ఇదంతా కూడా ఇక్కడ ఫీల్డ్ ఇటు చూపండి బాబు మీరు కెమెరామెన్. ఇదంతా కూడా చెట్టు కాలిపోయినట్టుగానే వైరస్ మొత్తం కూడా ఎంత దహించి వేసిందో చూడొచ్చు మీరు. మొత్తం కూడా చెట్టు అగ్ని ప్రమాదం జరిగి చెట్టు కాలిపోయి పచ్చటి ఆకులు మొత్తం కూడా ఎండిపోయి కేవలం కాయలు మాత్రం, అవి కూడా తాలుకాయలు, ఇవన్నీ కూడా నాణ్యత లేదు, రంగు లేదు. ఇవి సగం రేటు కనీసం 3-4 వేలు కూడా పడే అవకాశం లేదు మార్కెట్ పోతే ఈ పరిస్థితి చూస్తే. కాబట్టి భయంకరమైన పరిస్థితుల్లో మిర్చి రైతులు తీవ్రమైన ఆవేదనలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు, పాలకులు ఒకసారి స్పందించి ఇలాంటి పేద రైతుల్ని నిజంగా ఆయన చూడొచ్చు, ఆయన ఆవేదన చూడొచ్చు, చాలా ఎంత పేద రైతు చూడొచ్చు ఆయన మనం. కాబట్టి ఇలాంటి పేద రైతుల్ని ప్రభుత్వాలు ఆదుకోకపోతే వాళ్ళ కుటుంబాలు మరింత అప్పుల పాలై నిజంగా వాళ్ళు తీవ్రమైన నష్టాల్లో పోయి వాళ్ళు మరింత ఆవేదనతోటి ఇబ్బందుల్లో పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి వారికి ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తూ KERATAM NEWS.
నా పేరు గుగులోతు సుమను. మాది ఎల్లంపేట స్టేజి, మండలం మరిపెడ వస్తుంది, జిల్లా మహబూబాబాదు. మేము మిర్చి తోట 2 ఎకరాలు సాగు చేసినాం. ఇందులో కాపు సగం కాపు వచ్చేసరికి విల్టు ప్రాబ్లం వచ్చింది. 2 ఎకరాల తోటలో 2 ఎకరాలు పెట్టుబడి పెట్టినాం. ఫస్ట్ కాపులోనే కనీసం 5 క్వింటాలు వెళ్ళింది. తర్వాత మొత్తం చచ్చిపోయింది. దాంట్లో ఇక రైతుకు కూడా చాలా లాస్ ఉంది. రేటు కూడా 10 క్వింటాల్ 15,000 ఉంది. అక్కడ రైతు కొనుగోలు చేసేటప్పుడు కూడా 10,000 నుంచి కొంటున్నారు. పెట్టుబడి 2 లక్షలు అయింది. అలా సగానికి సగం కూడా.